హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి అయితే పచ్చటి పొలాలను చూపిస్తూ ఎర్లీ మార్నింగ్ ప్రయాణము ఎక్కడికి ఏంటి అనుకుంటూ ఉంటారు మీరందరూ కూడా. వీడియో చూసిన వెంటనే కూడా మీకు ఇలాంటి డౌట్స్ వస్తూ ఉంటాయి. శ్రావణ మాసం కదండి, ఎన్ని ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలి, ప్రతి ఫంక్షన్ కూడా అటెండ్ అవుతూనే ఉన్నాము. దాదాపుగా మాకు కుదిరినంత వరకు కూడా ఫంక్షన్స్కి వెళ్తూ ఉన్నాము. ఈ హైవే బ్రిడ్జి వచ్చేసి వీటి గురించి చెప్పాలండి, మనకి డైరెక్ట్గా ఇక్కడ నుంచి రాజమండ్రి వెళ్తున్న బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి అనమాట. ఇంకా ఓపెన్ కాలేదు. ఇది మనకి వైరా టు సోమవారం దగ్గర తగులుతుందనమాట. ఈ బ్రిడ్జి గురించి చెప్పడం కాంగ్లోనే ఇక్కడ మనకి ఒక ఆంజనేయ స్వామి దేవాలయం కూడా కనపడుతుందండి. చక్కగా ఎన్ని కోరికలు మనం కోరుకున్నా కానీ కోరికలు తీర్చే ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇది మనకి చాలా దగ్గర, దండం పెట్టుకుంటే మీకు కూడా కోరికలు తీరుతాయి. ఇంకా వచ్చేసి జర్నీ వచ్చేసి ఈరోజు ఒక మొన్ననే మేము ఇవాళ వెళ్ళే రిసెప్షన్ ఫంక్షన్కి మొన్న నైట్ పెళ్ళికి వెళ్ళాలి. 9వ తారీఖు నైట్ చెన్నైలో పెళ్లి జరిగిందండి. ఇంకా చెన్నై అంటే చాలా దూరం, మనకి వెళ్ళలేము, అంత దూరం వెళ్ళలేము. కాకపోతే అభిమానంతో పిలిచారు కాబట్టి అంత దూరం వెళ్ళకపోయినా కానీ అందులో సగం దూరమైనా మనం వెళ్ళి తీరాలి అనుకున్నామండి. ఎందుకు అంటే మరి వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి మన ఇంటికి శుభలాకి ఇచ్చారు అంటే ఎంత అభిమానము, ఎంత అభిమానం ఉంటే అలా రావాలండి. ఇంకా ఈ రిలేషన్ మాకు ఎవరు, ఏ బంధువులు, ఎలా అవుతారు అంటే దూర బంధువులు కాదండి, చాలా దగ్గర బంధువులు అనమాట. మా వారి మేనల్లుడికి అత్తగారు మామగారు వాళ్ళ బావమరిది పెండ్లి, అంటే మాకు చాలా దగ్గర అనమాట. వాళ్ళు పిలిచిన వెంటనే మేము మద్రాసులో పెళ్ళి అయితే వెళ్దాము అనుకున్నాము. కానీ అంత జర్నీ చేయగలుగుతామో లేదో, మళ్ళీ ఇబ్బంది ఏమన్నా పడతామా అని చెప్పి ఏం చేసాము అంటే రిసెప్షన్కి ఆ రోజు వ్రతం అనమాట. రిసెప్షను వ్రతము అన్నీ ఉన్నాయి కాబట్టి చక్కగా వీటికి అటెండ్ అవుదాము అని ఇలా అయితే ఎర్లీ మార్నింగ్, మరీ ఎర్లీ మార్నింగ్ అయితే అంటే లేచాము కానీ పనులు చేసుకోవాలి కదండి. ఇంట్లో పనులన్నీ చక్క పెట్టుకొని ఇంకా మా పెద్ద మేనల్లుడు భార్య వస్తుందన్నమాట నాతో పాటు. అంటే పిల్లలు ఎవ్వరికి ఇవాళ తీరట్లేదు, పనులు సీజను, శంకుస్థాపనలు అవి ఇవి ఉన్నాయన్నమాట. అందువల్ల పిల్లలు ఏం చేశారు అంటే మరి మీ ఇద్దరు వెళ్ళి రాగలుగుతారా అని చెప్పి మాకైతే ఈ బాధ్యతని అప్పచెప్పారనమాట. మాకు బాధ్యత అప్పచెప్తే మేము సక్సెస్ఫుల్గా అయితే చేసుకొని వద్దాము అని చెప్పి ఇలా అయితే బయలుదేరాము. చూసారు కదా, ఇంకా హైవే ఎక్కటం అంటే మేము ఈ రూటు ఎంచుకున్న విధానం అయితే కొంచెం ఫస్ట్ ఫాస్ట్గా వెళ్ళడానికి మంచిది అనుకున్నామండి. కానీ తర్వాత తర్వాత తెలిసింది ఈ రూటు కంటే కూడా మనకి దగ్గర రూటు ఇంకోటి వెళ్ళవచ్చు అని చెప్పి, సరే మరి దిగితేనే కదా తెలిసేది లోతు అన్నట్టు వచ్చేటప్పుడు రిటర్న్లో అయితే వచ్చేద్దాంలే, మరి తెలిసో తెలియకో ఈ రూటు వెళ్తున్నాము అని చెప్పి జర్నీని అయితే స్టార్ట్ చేశాము. ఇది విజయవాడ హైవే ఎక్కిన తర్వాత పరిటాల సమీపంలో ఆంజనేయ స్వామి దేవాలయం అండి. ఎంత చక్కగా ఉంటుందో ఈ విగ్రహము. మనకి ఎక్కువ చాలా దూరం నుంచి అలా కనపడుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి విగ్రహాలు మనకి దేవుళ్ళ దగ్గరికి పోయి దండం పెట్టుకోకపోయినా కానీ మరి జర్నీ చేస్తున్నప్పుడు మనకి కనపడతాయి కదండి, చక్కగా దాన్ని అయితే దండం పెట్టుకున్నాను. ఇంక ఇక్కడికి వచ్చేసి మరి మార్నింగ్ టిఫిన్ టైము, మనం వెళ్ళేసరికి భోజనాల టైం అవుతుంది. మరి టిఫిన్ చేయకుండా వెళ్ళలేం కదండి. జర్నీలో మనం కూడా యాక్టివ్గా ఉండాలి కదా. యాక్టివ్గా ఉండాలి అంటే కడుపులోకి ఏదో ఒకటి తినాలి, లేకపోతే ఎలుకలు పరిగెడుతూ ఉంటాయి. ఇంకేం చేసామంటే ఈ నందిగామలో అండి, నందిగామ ఊరు ఎంట్రన్స్ అనమాట. ఇక్కడైతే నాకు ఇదివరకు ఎప్పుడో మంచిగా ఫుడ్ తిన్నా, అంటే టిఫిన్ మంచిగా తిన్న జ్ఞాపకం వచ్చి ఇక్కడే సేమ్ మనం ఎక్కడ తినొద్దు ఇక్కడ తిందాము అని చెప్పి ఇక్కడికైతే వచ్చామండి. కానీ బై మిస్టేక్ ఇక్కడ ఆ హోటల్ నేను మర్చిపోయినాను అనమాట. ఇది వేరే హోటల్. సరే వచ్చాం కదా, చక్కగా వేడివేడి దోశలు వేస్తూ ఉన్నారని చెప్పి ఇంకా అక్కడైతే తినేసామండి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇది ఇబ్రహీంపట్నం ఇంకా రింగ్ రోడ్డు తెలుసు కదా, ఇక్కడ నుంచి మనం ఏలూరు డైరెక్ట్గా వెళ్ళాలి. ఇంకా విజయవాడ అనమాట. విజయవాడ నుంచి వెళ్తున్నాం కాబట్టి ఇక ఇక్కడ మాకు ముందు వెళ్తున్న వాళ్ళకి ఫోన్ చేశాము. అంటే మా ఇంకొక మా మేనకోడలు కూడా కోదాడ నుంచి బయలుదేరింది. మీరు ఎక్కడ దాకా వెళ్ళారు అని ఫోన్ చేస్తే చెప్పింది, ఇంకా విజయవాడ ట్రాఫిక్లో గంట ఇరుక్కున్నామక్క అని చెప్పింది. అబ్బా, వాళ్ళే గంట ఇరుక్కున్నామంటే ఇక మనం కూడా ఈ టైం అంతా ఇప్పుడు మేము విజయవాడ వచ్చేసరికి దాదాపుగా 10:30 అట్లా అయింది. అంటే ఆఫీసెస్ టైము ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఇప్పుడే ఉంటాయి కాబట్టి షాప్స్కి వచ్చేవాళ్ళు షాప్స్ తీసేవాళ్ళు కూడా ఇప్పుడే తీస్తూ ఉంటారు. అబ్బా ఇక్కడ ఇరుక్కుపోయినామని కొంచెం అయితే అనిపించింది. కానీ పర్వాలేదండి. మేమేం చేసామంటే మనము డైరెక్ట్గా విజయవాడ లోకల్కి వెళ్ళకుండా పక్క నుంచి వెంటనే ఏలూరు హైవే ఎక్కేసాము. అందువల్ల మాకు ట్రాఫిక్ ఎక్కడా జరగలేదు. ఇంకా ట్రాఫిక్ జరగలేదు కాబట్టి నాకైతే ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా వీడియోలో తీయాలనిపించింది చక్కగా. ఎందుకంటే హ్యాపీగా జర్నీ సాగుతుంది. మనం ఇలాంటి దృశ్యాలను చూసినప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే నేను తీస్తూ ఉంటాను. అంటే ఇలాంటి బిల్డింగ్స్ ఈ సిటీకి హైలైట్గా ఉంటాయండి. లుక్ చాలా బాగుంటుందన్నమాట. వెరైటీ వెరైటీ బిల్డింగ్స్ కట్టారు కాబట్టి చక్కగా వెదర్ని కూడా నేను షూట్ చేస్తూ ఇక్కడ ఏలూరు ఎలా వెళ్ళాలి అని చెప్పి ఒక అతన్ని అయితే అడగటం జరిగింది. చక్కగా ఆగి, అంటే ఈ రోజుల్లో ఎవ్వరూ అడ్రస్లు సరిగ్గా చెప్పరండి, కానీ చక్కగా తను ఆగి ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళండి, రైట్ తీసుకోండి, లెఫ్ట్ తీసుకోండి, మీకు కరెక్ట్గా వెళ్తే ఇదే రూట్కి వెళ్తారని చెప్పి చక్కగా చెప్పాడు. ఆయనకి చక్కగా మేము కూడా thank you చెప్పి బయలుదేరామన్నమాట. ఇలాంటి మనం ఏదన్నా మనకి తెలియనప్పుడు డైరెక్ట్గా కార్ని వేసుకొని వెళ్తూ ఏం కాదులే అని చెప్పి మ్యాప్ను కూడా నమ్ముకోకుండా చక్కగా మనం అట్లాంటి వాళ్ళ సలహాలు తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు కాబట్టి వీళ్ళకి ఈ ఏరియాలు మొత్తం కూడా తెలుస్తాయి. మనకి మన ఏరియాలు ఎలా తెలుస్తాయో వీళ్ళకి ఈ ఏరియాలు అలా తెలుస్తాయి. చూసారు కదండి, ఈ రోడ్డు మీద మనకి జేసీబీ అనేది ఒకటి, అంటే అది కూడా టర్న్ అవుతుంది, మేము కూడా టర్న్ అవ్వాలి, అడ్డం వచ్చింది, దాన్ని కూడా నేను వీడియో తీశాను. ఈ బిల్డింగ్ అయితే చాలా దూరం నుంచి ఎంత లుక్ ఉందో అండి, బ్లూ బిల్డింగ్ కాబట్టి బాగా లుక్ వచ్చింది. ఇలా నేను విజయవాడ అవుట్కట్స్ అనమాట, ఇవన్నీ కూడా అవుట్కట్స్ నుంచి కూడా ఎలా ఉన్నాయి, ఇంత విజయవాడ ఎంత లాంగ్ నుంచి కూడా ఎన్నెన్ని బిల్డింగ్స్ కట్టారు, ఇదంతా ఎలా ఉంది. ఇక్కడ నుంచి ఏలూరు మనకి ఏలూరు రింగ్ రోడ్డు వచ్చిందా కూడా ఈ విజయవాడ టు ఏలూరు అనమాట. ఈ రోడ్డు మొత్తం కూడా అక్కడ దాకా కూడా ఏలూరు బైపాస్ ఎక్కాలి ఇప్పుడు మనము. అంటే ఏలూరు డైరెక్ట్గా వెళ్ళే రూట్ దాకంటే ఈ విజయవాడ చుట్టుపక్కల నుంచి ఇట్లా వస్తూ ఉన్నాను అనమాట మనం. ఇక ఇక్కడ దాకా వచ్చేసరికి ఇంకా నాకు ఈ మొక్కల్ని ఎందుకు తీశాను అంటే నిజంగా అండి ఇక్కడి నుంచి మొత్తం కూడా ఈ బ్రిడ్జి మొత్తం కూడా మొక్కలు చక్కగా కుండీలలో పెట్టారు. కుండీలలో పెట్టేసరికి కూడా గ్రాండ్ లుక్ వచ్చినట్టు ఉందన్నమాట. ఇంకా ఇటుపక్క తీస్తే పూల మొక్కలు కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. కాకపోతే నేను ఇటు క్లిప్ తీయకుండా ఇటు క్లిప్ తీసుకునేసరికి ఓన్లీ కుండీల వరకే వచ్చినాయి. ఇంకా చూసారు కదా, ఇలా మేము పెద్ద పెద్ద బిల్డింగ్స్ని కూడా చక్కగా క్యాచ్ చేస్తూ మొత్తం కూడా హైవే ఎక్కిన తర్వాత హైవే జర్నీ కూడా మీకు చెప్పాలి కదండి ఎలా వెళ్ళాము అని చెప్పి ఇలా చక్కగా వచ్చాము. ఇంకా చాలా వరకు అయితే ఇక్కడ ఇంకొకరిని కూడా సలహా తీసుకున్నాము. ఎందుకంటే మనం టర్న్ అవుతున్నప్పుడు వల్ల కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. అంతలోకి లెఫ్ట్ రైటు రెండిట్లో కొంచెం మనం వెళ్ళాల్సింది జస్ట్ మిస్ అయినా కానీ మళ్ళీ మనం మొత్తం యూటర్న్ తీసుకోవాలంటే ఒక 2 కిలోమీటర్స్ దాకా మనం బ్యాక్ వెళ్ళాల్సి ఉంటుంది. అంత రిస్క్ ఎందుకండి, జస్ట్ కొంచెం పక్కన కార్ని పెట్టుకొని అక్కడ ఎవరిని అడిగినా కానీ లోకల్లో ఉన్న వాళ్ళని, అంటే లోకల్లో ఎవరుంటారు ఎక్కువ, కొబ్బరి బోండాలు అమ్మేవాళ్ళు, అలానే టీ స్టాల్ వాళ్ళు, అలా బాగా వాళ్ళకనమాట, వాళ్ళకే బాగా తెలుస్తాయండి రూట్స్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా చెప్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ అక్కడ ఉండేవాళ్ళు, వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళు కాబట్టి. ఇంకా మా జర్నీ అంతా కూడా ఏలూరు దాటి కూడా మరీ వచ్చేసి చక్కగా మేము ఫంక్షన్ దాకా వచ్చేసామండి. ఇంకా ఫంక్షన్ హడావిడి ఎలా ఉంది అంటే ఫస్ట్ స్టేర్లో మేము వ్రతం జరుగుతుంది అనుకుని అక్కడికే వెళ్ళాము. వెళ్ళేసరికి లేదండి వ్రతం అయిపోయింది, రిసెప్షన్ జరుగుతుంది వెళ్ళండి పక్కన పైన అనేసరికి చక్క చక్క పైకి వచ్చేసామండి. ఇంకా చూసారు కదా సందడి అనమాట. రిసెప్షన్ స్టార్ట్ అయిపోయి 1 అవర్ అయింది అనుకుంటా అండి. ఆ చుట్టాలతో బాగా కలకలలాడుతూ ఉంది. అంటే అందరూ ఇంకా అక్కడ ఆశీర్వదించేసి కిందకి దిగుతూ ఉన్నారనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి 3 వంతుల మందే ఉన్నారు, ఒక వంతు దిగేశారు ఆల్రెడీ. అక్కడ భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఎంత హడావుడిగా ఉందండి. ఇంకా మా పవన్ అయితే చూద్దామన్నా కానీ ఇక్కడెక్కడ మాకు కనిపించలేదు, కింద వైపు ఉన్నాడనమాట. అంటే మరి ఆ ఇంటి అల్లుడు కదండి, చాలా బాధ్యతలు ఉంటాయి కదా. భోజనాలు వచ్చిన వాళ్ళు భోజనం చేశారా, మంచి చెడు అన్నీ చూసుకోవాలి కదా. తను అక్కడ ఉండిపోయినాడు. ఇంకా మేమైతే పైకి వచ్చేసి మరి మనం వాళ్ళకి బట్టలు తీసుకొచ్చాము. చక్కగా కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతుర్ని మన దీవెనలు అందించి వాళ్ళకి బట్టలు పెట్టేసి వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి బట్టలు పెట్టి చక్కగా వాళ్ళు మన పలకరించటము, మేము వాళ్ళని పలకరించటము, ఎంత జనం వచ్చి ఎంత సందడిగా వాళ్ళు అంత బిజీగా ఉన్నా కానీ మేము వెళ్ళిన తర్వాత మమ్మల్ని యోగక్షేమాలు అడగటము, ఎలా ఎన్ని గంటలకు బయలుదేరారు, ఎలా వచ్చారు అని చెప్పి వాళ్ళు చక్కగా మమ్మల్ని అడగటము, మేము కూడా చక్కగా వాళ్ళతో మాట్లాడి ఇంకా భోజనాలు అండి ఎమ్మటే భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి, చక్కగా భోజనం చేయండి అని చెప్పి వాళ్ళు మాకు చెప్పేసరికి ఇక్కడ కొంచెం అనమాట ఇంకా వీడియోని మనము వెళ్ళిన పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కొంచెం వీడియో షేర్ చేసుకోవాలి కదండి. ఇంకా మనకి అక్కడి నుంచి జర్నీ చేసి వచ్చాము, ఇంతగా వీళ్ళ కోసమే కదా మనం అంత జర్నీ ట్రావెల్ చేసింది. మరి వీళ్ళని తీసుకోకుండా ఒక్క జస్ట్ 5 నిమిషాలన్నా మనం వాళ్ళ ఫ్యామిలీని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోకుండా ఎలా ఉంటామండి. ఇక్కడి నుంచి అయితే మేము నాకైతే మా మేనల్లుడు కొడుకు వీడియో నేను తీస్తా బామ్మ, మీరు వెళ్ళండి స్టేజీ మీదకి అన్నాడు. చక్కగా అట్లా అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం వీడియో తీసే వాళ్ళు ఉంటే మనకి భలే అనిపిస్తుందండి, భలే ఫోజులు ఈ బుద్ధి అవుతుంది అనమాట వీడియోలకి. ఎందుకంటే ఎప్పుడు మేమే వీడియోలు తీసుకుంటూ ఉంటాము, మేము ఎక్కడా కనపడమన్నమాట. కానీ ఈరోజు మా మేనకోడలి కొడుకు నేను తీస్తా బామ్మ అని చెప్పి వెంటనే వాడు ఫోన్ తీసుకున్నాడు. చక్కగా వాడు వీడియోలు తీస్తుంటే నాకైతే భలే ఆనందం వేసిందండి. పిల్లలు భలే ఎంకరేజ్గా ఉంటారు. ఇవాళ పిల్లలందరికీ మనం అసలు చెప్పనక్కర్లేదనమాట. వీడియోల గురించి కానీ ఎలా తీయాలని కానీ ఏంటి కానీ ఏం చెప్పకుండానే వాళ్ళకి అంత అవగాహన వస్తుంది. అంటే అంత తెలివితేటలు పెరిగిపోయినాయి అనమాట. మనం ఫోన్ గురించి మనకి తెలియదు కానీ పిల్లలకి బాగా తెలుసు. ఇలా ఈ ఫోటోషూట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళతోటి అంతా కలిసి ఫోటోలు దిగి ఇక్కడ మా పవన్ వచ్చాడండి. ఇప్పుడు వచ్చాడనమాట ఈ పై స్టేజీ మీదకి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ కూడా వియ్యంకులతోటి వియ్యపురాళ్ళతోటి ఫోటోలు దిగుతుంటే అది కూడా నాకు బాగా ముచ్చటేసి చక్కగా నేను వాళ్ళని కూడా క్యాచ్ చేస్తూ ఉన్నాను. ఇంకా బంధువులని వాళ్ళ ఫ్రెండ్స్ని మా పని అనమాట. పెళ్లి కొడుకు పేరు పని, పెళ్లి కూతురు పేరు సౌమ్య అండి. పెళ్లి కూతురుది చెన్నై అనమాట. చాలా మంచి కుటుంబం నుంచి వచ్చిన పిల్లలు అనమాట. ఇంకా మంచి కుటుంబాలు దొరికినప్పుడు అంతకంటే మనకి ఇంకా ఆనందమే లేదనమాట. మాకైతే అంత ఆనందం అనిపించింది. చక్కగా కాకపోతే కొంచెం మళ్ళీ కుటుంబం చుట్టాలన్నమాట. చుట్టాల పిల్లలు కాబట్టి ఇంకా మనకి ధైర్యం ఎక్కువ అనమాట. ఎందుకు అంటే మన చుట్టాల పిల్లలు మనకు వచ్చారనుకోండి, ఏదైనా కానీ మనతో కలిసిపోతారని ఒక ధైర్యం ఉంటుంది. అలా అని చుట్టాల పిల్లలు కలవరని కాదు, అంటే వేరే బయట సంబంధాలు చేసుకుంటే కలవరు అని కాదు. బయట సంబంధాల పిల్లలైనా కానీ చక్కగా కలిసిపోతారండి. అదొక సంతోషం అనమాట. కాకపోతే మన వాళ్ళు అనేసరికి ఇంకొంచెం మనకి సంతోషం ఎక్కువ అవుతుంది. ఇంక అంతే, వేరే ఏం లేదు. ఏ పిల్లలు వచ్చినా కానీ మన ఇంటికి వచ్చిన పిల్లలు మనతో మంచిగా ఉండాలి, మనం వాళ్ళతో మంచిగా ఉండాలి. అంతకంటే మనకు కోరుకునేది ఏమీ లేదు. అన్నీ కూడా హ్యాపీ డేస్ ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి నేనైతే ఇలా అనుకుంటూ ఇంకా మరి మళ్ళీ మన జర్నీ స్టార్ట్ చేయాలి కదా. ఎక్కువసేపు ఉండే అంత టైం కూడా లేదు. అందులో మేము రావటమే లేటుగా వచ్చాము. అది తెలిసి తెలియని రూటు వేరే ఎంచుకున్నాము కాబట్టి ఇప్పుడు మంచిగా మ్యాప్ పెట్టేసుకొని తక్కువ రూట్లో తొందరగా రావాలని చెప్పి డిసైడ్ అయిపోయి ఇంకా 5 గంటలకల్లా మనము ఖచ్చితంగా మన ఇంటికి రీచ్ అవ్వాలి అని చెప్పి అలా అనుకున్నామన్నమాట. అలా అనుకొని ఈసారి జర్నీ చాలా తగ్గించుకుందాము అని చెప్పి ఇంకా మేము ఇక్కడ కొంచెం అనమాట వీళ్ళని కొంచెం అయితే అంటే ఫ్రెండ్స్, మరి మనం ఫొటోస్ దిగుతున్నప్పుడు మనమే ఉన్నాం కదండి. బోలెడంత మంది జనం వచ్చినప్పుడు అందరికీ కూడా ఉంటుంది, స్టేజీ ఎక్కాలి, ఆ పిల్లల్ని ఆ దీవెనలు మనం అందించాలి. వాళ్ళు మనల్ని పిలిచేది కూడా మన దీవెనలు అందించుకోవడం కోసమే పిలుస్తారండి. అందువల్ల ప్రతి ఒక్కళ్ళం కూడా పిల్లలు బాగుండాలి అని చెప్పి చక్కగా దీవించి మనం రావాలన్నమాట. ఇది జరుగుతున్నప్పుడు మనొక్కళ్ళమే కాకుండా మధ్య మధ్యలో అందరూ వస్తూ ఉంటారు కాబట్టి ఓపికతో ఉండాలి. ఓపికని సమర్థించుకుంటూ మనం వాళ్ళని కూడా మన వీడియోలో బంధించాలన్నమాట. అలా నాకు అనిపించి కిందికి వచ్చిన తర్వాత మరి వ్రతం ఎక్కడ జరిగింది అనేది మనకి ఉంటుంది కదా ఆలోచన. వ్రతాన్ని కూడా ఇక్కడ ఈ మండపం పెట్టేసుకుని చక్కగా వ్రతం చేసుకున్నారండి. ఎందుకు అంటే వ్రతం ముందుగా తొందర తొందరగా ఎందుకు చేసుకున్నారంటే వాళ్ళు కూడా జర్నీ చాలా చేసి వచ్చారండి. చెన్నై నుంచి వచ్చారు. వచ్చిన వెంటనే మళ్ళీ మార్నింగ్ వ్రతం పెట్టుకున్నారు. మరి ఇంతమందిని బంధువులు చూశారు కదా. ఇది మూడో బంతి బంధువులనే నేను వీడియో తీస్తున్నానండి. ఇంతకు ముందు 2 బ్యాచ్లు కూడా హడావిడి హడావిడి భోజనాల దగ్గర. ఇంకా ఇంతమంది ఉన్నారు కాబట్టి అందరినీ రిసీవ్ చేసుకోవాలి కాబట్టి తొందర తొందరగా ఇలా వ్రతం చేసేసుకొని రిసెప్షన్ స్టార్ట్ చేసుకున్నారు. ఇంకా వంటల గురించి చెప్పాలంటే సూపర్ ఉన్నాయండి వంటలు. వాళ్ళ అమ్మాయి పెళ్ళికి కూడా, అంటే మా పవన్ పెళ్ళికి కూడా వాళ్ళ పాపనే కదండి మా పవన్కి ఇచ్చిందంటే మా మేనల్లుడి భార్య పాప పెళ్ళికి కూడా చక్కగా భోజనాలన్నీ కూడా అరిటాకు అనమాట. వీళ్ళకి స్పెషల్ అరిటాకు, ఆంధ్ర స్పెషల్ అరిటాకు అని చెప్పి అరిటాకులో భోజనాలు, ఇంకా ఇంకా ఎన్ని ఐటమ్స్ ఫుడ్ ఐటమ్స్ పెట్టారో అండి. చాలా బాగుంది ఫుడ్ అయితే మాత్రం. అసలు ఏది కూడా ఇది బాగుండలేదు అని చెప్పిన వాళ్ళకి, ఎవరైనా చెప్తే వాళ్ళకి భోజనం గురించి తెలియదనే అనుకోవాలి. ఎందుకు అంటే అంత బాగా చేశారనమాట. అన్ని ఐటమ్స్ కూడా బాగున్నాయి. ఇంకా మనకి స్వీట్ తినే వాళ్ళకైతే రకరకాల స్వీట్స్ అనమాట. ఇక మళ్ళీ ఇంకా మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా వచ్చేటప్పుడు లైట్గా వర్షం అనమాట. ఇంకా వర్షాన్ని కూడా అసలు ఇట్లా వెదర్ ఉన్నప్పుడు చాలా బాగుంటుందండి సీనరీ కూడా. ఇంకా మేము ఈసారి నెక్స్ట్ వచ్చేటప్పుడు ఎలా వచ్చాము అంటే, మార్నింగ్ వెళ్ళినప్పుడు మేము Wyra to Bonakallu to Chillakallu to Vijayawada to Eluru అలా వెళ్ళామన్నమాట. మధ్యలో మాకు హనుమాన్ జంక్షన్ తగులుతుంది. కానీ ఇప్పుడు రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం మేము Nuzvid, Hanuman junction, Visannapeta, Tiruvuru to Tallada, Kalluru to Tallada to Wyra to Ammapalem. చూసారు కదా, ఇప్పుడు మనకి ఎలా తెలిసిందో రూట్ మొత్తం కూడా. ఇది తక్కువ రూట్తో వచ్చామండి మేము. వెళ్ళేటప్పుడు కూడా వెళ్ళినట్టయితే మేము వ్రతానికి అందుకునే వాళ్ళం, కరెక్ట్గా నాలుగో అధ్యాయానికి అందుకునే వాళ్ళం అనమాట. బ్యాడ్ లక్ మాకు. ఇక్కడ చూసారు కదా, అభయ ఆంజనేయ స్వామి వెళ్తూ వస్తూ ఉంటే అబ్బాయి.